Welcome to Greenland Real Estates YouTube channel. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఈరోజు మీకు 204 గజాల్లో రెండు రోడ్ల కార్నర్ బీట్ చూపిస్తున్నానండి. ఈ రోడ్ వచ్చేసి వెస్ట్ ఫేసింగు, ఇది వచ్చేసి నార్త్ అండి. నార్త్ వెస్ట్లో ఇది రెండు రోడ్ల కార్నర్ బిట్ అండి. ఇది వెడల్పు వచ్చేసి 40.8, పొడవు వచ్చేసి 45 అడుగులండి. ఇది చుట్టూ కాంపౌండ్ వాల్ కట్టి, ఎల్ఆర్ఎస్ కట్టి, అలాగనే బోరేస్తే 46,000 చెప్పడం జరుగుతుందండి. లేదు మాకేమీ వద్దు, ఇలాగే యాస్టీజ్గా తీసుకుంటామంటే వీళ్ళు 40,000 చెప్పడం జరుగుతుందండి గజం. దీనికి ఇది నాలా కన్వర్స్కి సంబంధించినటువంటి ప్లాట్ అండి. ఈ ల్యాండ్ వచ్చేసి, ఈ ప్లాట్ వచ్చేసి గుణదల కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి ప్లాట్ అండి. ఈ ప్లాట్ దగ్గర నుండి ఒక 1 కిలోమీటర్ దూరంలో మనకి రామవరప్పాడు రింగ్ అండి. అలాగనే ఈ అపార్ట్మెంట్స్ ముందే మనకి రామవరప్పాడు ఫ్లైఓవరు, మనకి దగ్గరగా ఎస్ఎల్వి అపార్ట్మెంట్స్ ఉన్నాయి, విల్లాస్ ఉన్నాయి, ఇండివిజువల్ హౌసెస్ ఉన్నాయి. ఈ ఏరియా మొత్తం కూడా రైల్వే ట్రాక్ దాట్ ఇటు సైడ్ మొత్తం కూడా మంచి కన్స్ట్రక్షన్స్ అయ్యే ఏరియా అండి. ఫ్యూచర్లో అయితే గజం ఎంతవరకు వెళ్ళిద్దో తెలియదు, కానీ వీళ్ళు ప్రజెంట్ రేట్లు అయితే సేమ్ యాస్టేజ్గా అయితే గజం వచ్చేసి 40,000 చెప్పడం జరుగుతుంది. చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కట్టి, ఎల్ఆర్ఎస్ కట్టి, బోరు కనెక్షన్ బోరేస్తే 45,000 చెప్పడం జరుగుతుందండి. ఇంకా ఈ ప్లాట్ గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్ నెంబర్ కాల్ చేయండి. అలాగనే మా Greenland real estate YouTube channel subscribe చేసుకొని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి మా ఛానల్ని ప్రోత్సహించండి. Thank you, thank you very much.